అందరూ ఎలా ఉన్నారు? కుశలమే కదా? పదండి కథలోకి వెళ్దాము. అన్నట్టు ఇప్పటివరకు చెప్పిన కథ గుర్తుంది కదా? లేకపోతే ఒకసారి మళ్ళీ వినండి. ప్రపంచంలో అన్ని శాఖల్లోనూ హేమాహేమీలున్నారు. వీళ్లంతా అందరికీ ముఖ్యమైన అన్నం దొరికేటట్టు చేయలేకపోవటం అతనికి ఆశ్చర్యంగా, విచిత్రంగా ఉండేది. పైగా వీళ్లంతా నా సంఘానికి అన్నం కావాలని, నా సంఘానికి అన్న కావాలని, నా దేశానికి అన్నం కావాలని, నా దేశానికి కావాలని కాట్ల కుక్కల మల్లే కీచులాడుకుంటూ ఉంటారు. కీచులాడుకునే చోట్లకి పెద్ద పెద్ద పేర్లు పెడతారు. అంతర్జాతీయ మహాసభలు అంటారు. ఈ మహాసభలకు ఒక్కొక్క దేశం నుంచి ఒక్కొక్క ప్రముఖమైన వ్యక్తి హాజరై ఉపన్యాసం మీద ఉపన్యాసం దంచుతాడు. గుక్క తిరక్కుండా గంటల తెరబడి మాటలు దొర్లింతాడు. ఎన్ని ఉపన్యాసాలు దంచినా, ఎన్ని మాటలు దొర్లించినా అతను అడిగేదేమిటీ? అన్నం. మా పొట్టలకు అన్నం లేదు, మళమళ మాడిచస్తున్నాం, మీరు ప్రసాదించండి, మీరు ప్రసాదించండి, మీరు ప్రసాదించండి అని ఇతర దేశాలను అర్థించటం చాలా నీచం. ఇతనే ఇంత నీచంగా ప్రవర్తిస్తుంటే మరొక దేశ ప్రముఖ వ్యక్తి లేస్తాడు. సస్తే సావనివ్వండిగాని ఆ దేశానికి అన్నం పంపటానికి వీల్లేదు అని హుంకరిస్తాడు. కొన్ని దేశాలు తమకు అన్నం ఎక్కువైతే సముద్రంలో ఒలకేయటానికైనా ఒప్పుకుంటాయిగాని మరొక దేశానికి పంపటానికి ఒప్పుకోవు. మరొక దేశానికి కాదు, తమ దేశంలో ఉన్న బీదవాళ్లకే పంచిపెట్టవు. వీళ్ళిలా కిచులాడుకుంటూ ఉంటే ఈ కిచులాట ఫలితం ఏమవుతుందో అని అన్ని దేశాల ప్రజలు గుంటకాడ నక్కలమల్లే కాచుకూ కూచుంటారు. ఏ దేశానికి ఎంత కబళం దొరికిందో అని వార్తలకు ఎదురుచూస్తుంటారు. ఈ ప్రవర్తన చాలా నీచంగా, అసహ్యంగా కనిపించేది సీతారామరావుకి. ఇంతమంది మేధావులున్నారుగదా ప్రపంచంలో, వీళ్లల్లో ఒక్కరైనా అన్నం తేలిగ్గా దొరికే పద్ధతి ఎందుకు కనిపెట్టరు? ఏ వాసన చూడటం వల్లో, ఏ గాలి పీలవటం వల్లో, ఏ నీళ్లు త్రాగటం వల్లో ప్రాణాలు నిల్చేటట్టు ఎందుకు చెయ్యరు? ఈ యుద్ధాలు, ఈ నాశనాలు, బాధలు, తాపత్రయాలు అన్నీ తప్పుతాయిగా, అంతా సుఖంగా బతుకుతారుగా. వాళ్ళీ విధంగా ఆలోచించరు. సంఘానికి కొన్ని నియమాలున్నాయి, ఆ నియమాల్ని బట్టే పోవాలంటారు. సంఘం స్వభావసిద్ధంగా పొందే మార్పుకి దోహదమివ్వాలంటారు. ఒక దశ తర్వాత ఒక దశ వస్తూ ఉంటుందట. ఒకరిమీద ఒకరు విషప్లయం చెయ్యాలట. అలా చేస్తే ఎప్పటికో వర్గాలు లేని సంఘం ఏర్పడుతుందట. అప్పుడు అందరికీ అన్నం దొరుకుతుందట. ఈ వాదం అతనికి ఏమాత్రం నచ్చలేదు. ఏమిటిది? అందరికీ అన్నం దొరికే ఏర్పాటు చెయ్యటానికి ఇప్పుడు అన్నం బాగా దొరికేవాళ్లు అంగీకరించరట. వాళ్లు ఎదురు తిరుగుతారట. అందుకని వాళ్లమీద విప్లవం చేసి అన్నం లేని వాళ్లందరూ ఒకటై రాజ్యాధికారం స్వాధీనం చేసుకుని అందరికీ అన్నం దొరికే విధానం ఆచరణలో పెట్టాలట.
ఈ సిద్ధాంతం నేను ఒప్పుకోను అన్నాడు సీతారామరావు. ఎందుకని? అందరికీ అన్నం దొరకటానికి అన్నం ఉన్నవాళ్లు ఎదురు తిరుగుతారనేది ఒట్టి బూటకం. సంఘంలో ఎంతమంది అన్నం ఉన్నవాళ్లు లేనివాళ్లకు సహాయం చేయలేదు? తమ ఆస్తిపాస్తులన్నీ నాశనమైనా లెక్కచేయకుండా సహాయం చేస్తున్నాం. వాళ్లు చేసేది కీర్తికోసం. దేనికోసమైనా కానీయండి, ఆర్థిక పరిస్థితే కాక మరొక గుణం కూడా మానవుడిచేత మంచి పనులు చేయిస్తుందని అంగీకరిస్తున్నట్లేగా. కీర్తిదాహం తీరగానే వీళ్లు అన్నం లేనివాళ్లను మోసం చేస్తారు. అన్నం లేనివాళ్లు అన్నం దొరగ్గానే మిగిలినవాళ్లని మోసం చెయ్యరు? చెయ్యరు. ఎందుకని? అధికారంలోకి రావటానికి, ప్రజలను సుఖపడేటట్టు చెయ్యటానికి అన్నం లేకపోవటం అర్హత అనటంలో అర్థంలేదు. అన్నం లేకపోవటం అనేక అనర్థాలకు దారితీస్తుంది. ఇటువంటి అనర్థాలకు ఆటపట్టైన వాళ్లు మాత్రమే ప్రజలని సుఖపట్టగలరు అనటం ప్రసవించటం కంటే గర్భస్రావం వల్లే మంచి పిల్లలు పుడతారన్నట్టు ఉంటుంది. అసలింకొక సంగతి, అన్నం లేకపోవటం వల్ల విప్లవం చేసే శక్తి, తరువాత ప్రజలను సుఖపెట్టే ఉదారత్వం కలిగి, అన్నం ఉంటం వల్ల కీర్తిదాహం హెచ్చి ప్రజలను మోసం చేయటం జరిగితే అందరికీ అన్నం కావాలని కోరుకోవటం ఎందుకు? అన్నం లేకపోవటమే మంచిదేమో. ఈ విధంగా వాదించి వాదించి ఈలోగానే మనం చస్తాం, మనం చచ్చిన తర్వాత ఎవరేమైతే మనకేం అనుకునేవాడు. ఇలా ఆలోచించుకుంటూ ఉండగా అతనికి అకస్మాత్తుగా ఆధ్యాత్మికవాదం మీడికి మనసుపోయేది. మన మహబుషులు ఈ సమస్యని పాశ్చాత్యులకు మల్లే కాకుండా సక్రమమైన దృష్టితోనే చూశారు అనుకునేవాడు. పాశ్చాత్యులకు మల్లే ఆకలిని తీర్చటం కాకుండా ఆకలిని జయించటానికి ప్రయత్నించారు. పొగతాగి బతికేవాళ్లని యును పూర్వగ్రంథాలు చెప్తున్నాయి. ఆ పద్ధతి ఏదన్నా ఉంటే బాగుండును అనిపించేది అతనికి. కాని వెంటనే మనం ఈ గడియ చచ్చినా చచ్చిపోవచ్చుగదా, ఈ ఆరాటం మనకెందుకు అనిపించేది. వాళ్లు చెప్పే నియమాలన్నీ పాటిస్తాం, సర్వసంగ పరిత్యాగం చేస్తాం, మహారణ్యాలకి పోయి ఘోర తపస్సు చేస్తాం. ఈ పనంతా చెయ్యాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది గదా, ఎన్నో కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. ఇవన్నీ అనుభవించి ఫలితం పొందకుండా మరణిస్తే ఇన్ని సంవత్సరాలు బతుకుతామనే నిశ్చయం ఏమీ లేదయ్యే. ఈలోగా ఏదో ఒకటి చెయ్యటానికి ఏ సుఖమూ అనుభవించకుండా మరణిస్తే జీవితం వృధా అయిపోయినట్టేగా. అతనికి పునర్జన్మలో నమ్మకం లేదు. అప్పుడు అతనికి మరొక ఆలోచన తట్టింది. ఒక 100 సంవత్సరాలన్నా బతుకుతామనే గ్యారంటీ లేకపోతే ఈ ప్రపంచంలో ఏమీ చెయ్యలేం. నువ్వు ఎప్పుడు చచ్చినా చావొచ్చు, ఇప్పుడు నాతో మాట్లాడుతూ చచ్చినా చావొచ్చు, కాని కొన్ని వందల సంవత్సరాలు బతుకుతాననే ఉద్దేశంతో పనిచెయ్యి అంటే ఏ తెలివిగడవాడికి చెయ్యబుద్దవుతుంది? ఎటు ఆలోచించినా, ఎంత లోటుకి పారచూచినా చచ్చేవరకు బతకటం తప్ప ఈ ప్రపంచంలో చేసేది ఏమీ లేదు అనే నిశ్చయం అతనికి రూఢమవుతూ ఉండేది.
ఒకరోజున సిన్నయ్యని అడిగాడు. ఏ సిన్నయ్య, 4 రోజుల్నుంచి ఎక్కడా కనబడటంలేదు? నరసరావుపేట వెళ్ళివచ్చానండీ. ఎందుకు? బండిమీద సామాను వేసుకుని వెళ్ళాను. పెళ్లికోసం అతను పడే కష్టం చూస్తే సీతారామారావుకి విచారం కలిగింది. సిన్నయ్య మనస్సుకి పెళ్లిలేకుండా ఉండటం, పిల్లలు కలక్కుండా ఉండటం, పని చెయ్యకుండా ఉండటం అనే విచారణే రాదు. అదృష్టవంతుడు. పెళ్లి చేసుకుని ఏం చేస్తావు సిన్నయ్యా? అతనికి ప్రశ్న అర్థం కాలేదు. తన తాత, ముత్తాత, తాత అంతా పెళ్లి చేసుకున్నారు. తనూ చేసుకుంటాడు. తన పూర్వీకులు పిల్లల్ని కన్నారు. తనూ భగవంతుడి దయ ఉంటే కంటాడు. తన పూర్వీకులు బ్రతికారు. తనూ బతుకుతాడు. ఇందులో ఎందుకు అనే ప్రశ్నకి తావులేదు. ఏం చేస్తావు అనే ప్రశ్నే లేదు. సిన్నయ్యకు ఏమీ తోచక అతన్ని చూస్తూ నుంచున్నాడు. పెళ్లి చేసుకుని మళ్ళీ ఇక్కడికి వస్తావా సిన్నయ్యా? రాను, ఖచ్చితంగా చెప్పాడు. ఎందుకని? నాకిక్కడేముంది? బంధువులు అంతా అడే ఉన్నారు. కూలోనాలో చేసుకుంటే పొట్టగడుస్తుంది. మరి ఇప్పుడెందుకు వచ్చావు? అడపొట్ట గడుస్తుందిగాని డబ్బు మిగల్దు. డబ్బు మిగల్చుకుని పోదామని వచ్చా. వెళ్తాడు. వెళ్ళి పిల్లల్ని కని కుటుంబయాత్ర సాగిస్తాడు. ఆ పిల్లలు ఎదిగి కూలోనాలో చేసుకుని బతుకుతారు. చచ్చేవరకు చాకరీ చేస్తూ ఎప్పుడో పుటుక్కున రాలిపోతాడు. నిత్యం జరగవలసిన విషయాల్లో అతనికి ఎందుకు అనే ప్రశ్నే రాదు. అలా జరుపుకుబోతూనే సరం. ఏమీ తెలియని సిన్నయ్య సుఖపడుతున్నాడు. అన్నీ తెలిసిన రామయ్యతాత సుఖపడుతున్నాడు. మధ్య తనకు వచ్చింది బాధ. అన్నం కోసం తాపత్రయపడటం నీచం. అన్నీ తెలిసి తెలియనట్టు బతకటం ఆత్మవంచన. ఈ రెండూ తనకి పనికిరావు. తాను ప్రయత్నించడు. అన్నం తానంతట అవే వచ్చిపడాలి. తాను ప్రయత్నించడు. సుఖాలు వాటంతట అవే వచ్చి తన్ను ముసురుకోవాలి. కష్టాలు తన దగ్గరకు రాగూడదు. తను ఊహించినవన్నీ జరగాలి. తాను ప్రయత్నించడు. ప్రయత్నించి నెరవేర్చుకోవటం కూడా గొప్పినా మూలన ఉన్న ముసిల్లమ్మ చేస్తుంది ఆ పని. ఇక తన ప్రత్యేకతేముంది? ఏ ప్రయత్నం లేకుండా అలా జరిగిపోవాలి జీవయాత్ర. లేకపోతే చస్తాం. అనేక కష్టాలు పడి చిల్లర విషయాలకు అనేకమందితో పోట్లాడి బ్రతికిందానికంటే చస్తే ఏం? ఆ పని మాత్రం మన చేతుల్లో ఉన్న పనే. సీతారామరావు చేయగలిగిన పనుల్లో ముఖ్యమైనది ఇదే.
మిగతా కథతో మళ్ళీ కలుస్తాను. సెలవు.